Welcome to ASWINI TV NEWS. పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గార్గేయపురం కర్నూలు నందు 1997, 1998 10వ తరగతి బ్యాచ్ విద్యార్థులు గురువులతో కలిసి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి చదువు చెప్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను గౌరవిస్తూ వారి యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయులను సన్మానిస్తూ గురువులపై ఉన్న ప్రేమను మాటలతో ఆటపాటలతో సంతోషంగా జరుపుకొని కేక్ కట్ చేసి గెట్ టుగెదర్ పార్టీ జరుపుకున్నారు.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మేము 97, 98, 1997, 98 10వ తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఫంక్షన్ మేము గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఎవరో ఒకరు ముందుగా ఈ ప్రోగ్రాం అనుకుంటే ఇంకా సరిపోదు, దాన్ని ముందు కూడా నడిపించాలి. ఆయన ముందుకు నడుస్తూ ఉంటే ఒక వ్యక్తి, అందరూ ఆయనతో పాటు మేమందరం మేము ముందున్నాము, ముందున్నాము అని చెప్పేసి మేమందరం వెనకొచ్చి ఆయన మేము ఈ విధంగా ఈ ఫంక్షన్ని మేము చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్ చేసుకున్నాము. చాలామంది ఎంజాయ్ చేసుకుంటారు, మేము ఇంకా ఎక్కువ సంతోషంగా చేసుకున్నాము. అలాగే గర్ల్స్ అయితేనేమి, తర్వాత బాయ్స్ అయితేనేమి, తర్వాత టీచర్లు, ఉపాధ్యాయురాళ్ళు అందరూ వచ్చేసి మేము స్టేజ్ మీద అంతా బాగా బాగా వాతావరణం అది చాలా సంతోషంగా చేసుకున్నాము. Thank you friends.
Friends, 97, 98 batch, 10th class batch. మేము 27 సంవత్సరాల తర్వాత ఇక్కడ కూడుకొని మా ఉపాధ్యాయులను, మా ఫ్రెండ్స్ని, మా క్లాస్మేట్స్ని అందరినీ చూసి ఒకరినొకరిని చూసుకొని 27 సంవత్సరాల క్రితం మేము ఎట్లున్నామో అప్పుడు గడిపిన క్షణాలు, అప్పుడు గడిపిన ఆ సమయాన్ని గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంచుమించు 30 సంవత్సరాల తర్వాత ఆ జ్ఞాపకాలను మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకుంటే ఎట్లుంది అనేది ఒక చాలా సంతోషకరమైన విషయము. ఈ విషయంలో మా గ్రూపు కమిటీగా ఏర్పడి దాని కొరకు చాలామంది తిప్పలపడినారు, కష్టపడినారు. ఫైనల్గా ఈరోజు మా గురువుల ద్వారా మేము సన్మానించుకొని మమ్మల్ని మేము చూసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Hi friends, hello. మేము ఈరోజు 28 ఇయర్స్ తర్వాత 97, 1997, 1998 బ్యాచ్లో 10th class చదువుకున్న విద్యార్థులము. ఈరోజు ఈ విధంగా మేము కలవడానికి చాలా కృషి చేసుకొని ఒక పండగలాగా చేసుకున్నాం. ఎందుకంటే ఈ మరుపురాని రోజును మేము మరవలేము. ఎందుకంటే 20 ఇయర్స్ తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో ఎవరం కలుస్తామో ఎవరం కలవమో కూడా తెలియదు. కానీ ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఈ 28 ఇయర్స్ తర్వాత అందరినీ గ్యాదర్ చేసుకొని మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీరాము కానీ, వెంకటప్ప కానీ, ప్లస్ హాస్టల్ ఫ్రెండ్స్ అందరూ చాలా కృషి చేసినారు మాకు. దీని గురించి మేము చాలా సంతోషిస్తున్నాము.
నమస్తే ఫ్రెండ్స్, మాది 97-98 బ్యాచ్. మేము 28 సంవత్సరాలు అయింది కలవక. ఇప్పుడు కలుసుకొని బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. టీచర్సు అందరికీ సన్మానం చేసినాము. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you friends.
Ashwini news మరియు భరోసా న్యూస్ వ్యూవర్స్కి ధన్యవాదాలు. ఈరోజు మేము 25/5/2025 మా క్లాస్ 1997-98 ZPH స్కూల్లో చదువుకున్నాం. 27 కంప్లీట్ అయ్యి 28th year running. ఇప్పుడు కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఫంక్షన్కి దగ్గర దగ్గర మేము 2 ఇయర్స్ కష్టపడ్డాం. ప్రతి స్టూడెంట్ మాకు సహకరించినాడు. ప్రతి టీచర్ని మేము సన్మానించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి రోజు మేము వస్తుందని అసలు ఊహించలేదు. మళ్ళీ జీవితంలో వస్తుందో రాదో కూడా తెలియదు. ఇలాంటి అవకాశం ఇచ్చేందుకు ప్రతి ఒక్క ఫ్రెండ్కి పేరు పేరున thank you, thank you friends.
Thank you. అందరికీ నమస్కారము. ఈరోజు మా పూర్వ విద్యార్థులు 1997-98 బ్యాచ్ అంటే మేమంతా కలిసి అప్పుడు ఆ సంవత్సరంలో చదువుకున్నాము. ఈరోజు మేము అందరం కలిసి కూడుకొని ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మా ఉపాధ్యాయులను మరియు మా క్లాస్మేట్స్ అయినటువంటి బాలికలను బాలులను పిలుచుకొని మేమందరం ఒక కుటుంబంలాగా సంతోష వాతావరణంలో ఈ పండుగను పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనే పండుగను చేసుకొని అందరం సంతోషాలతో సంబరంగా చేసుకున్నాము.
మిత్రులకి, శ్రేయోభిలాషులకి మా 1997-98 బ్యాచ్ అయిన 10th class classmates మా మిత్రులంతా కలిసి ఈ ప్రోగ్రాం విజయవంతంగా జరిగినందుకు వాళ్ళకు ధన్యవాదం చేస్తూ, విజయవంతం అయినందుకు ఈ హెడ్ మాస్టర్ సారు వీళ్ళంతా పర్మిషన్ వాళ్ళ అవకాశంతోనే నీట్గా జరిగింది, పని విజయవంతమైనది.
చాలా హ్యాపీగా ఇవ్వడం thank you.
ఈరోజు కాలం కూడా మాకు అనుకూలించింది, ఎండ లేదు, వాన లేదు. వాన పూర్తిగా
బీభత్సం చేసింది.
ఫంక్షన్ పూర్తిగా అయినాక మాకు వరుణుడు కూడా మాకు సహకరించి వానలో కూడా డాన్స్ చేసాం మేము మిత్రులంతా కలిసి.